హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world లో చూస్తున్న రెసిపీ ఎంతో కారంగా, కొంచెం కొత్త టేస్ట్తో, డిఫరెంట్గా, రాయలసీమ వాళ్ళ టేస్ట్తో మంచిగా మనం ఈ చికెన్ ఫ్రైని చేసుకుందామండి. ఇది సాంబార్కి కానీ మామూలుగా రోటీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది చూద్దామండి. ముందుగా చికెన్ అయితే మనం మొత్తం ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగి పక్కన ఉంచుకోవాలండి. అదే గిన్నెలో మనం ఒక గిన్నెలో చికెన్ తీసుకుని ఉప్పు, అర స్పూను పసుపు, అదేవిధంగా మనం దీనిలో కొంచెం ఒక అర స్పూన్ అనేది గరం మసాలా అనేది యాడ్ చేసుకుందాము. తర్వాత జీరా పౌడర్ కూడా ఒక అర స్పూన్ అనేది వేసుకుందామండి. ఈ మెథడ్లో ఒకసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. తర్వాత మనం దీనిలో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా దీనిలో మనం యాడ్ చేసుకుందాము. మొత్తం దీనికి కలిసేంతవరకు కలుపుకొని మనం మ్యాగ్నేషన్ చేసుకునండి. ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఫ్రిడ్జ్లో పెడితే పీస్ అనేది చికెన్ ముక్క సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం ఉప్పు అదంతా మసాలా అంతా పట్టేంత వరకు చికెన్ అయితే కలుపుకోవాలండి. ఇందులో ఒక మిస్ చేశాను ఒకటి, అదేంటనేది కామెంట్ చేయండి. అదేంటి అనేది ఇప్పుడు మనం చేసేటప్పుడే తెలిసిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ మనం ఏదైతే ఫ్రై చేద్దాం అనుకున్నామో ఆ ప్యాన్లో మనం స్టవ్ ఆన్ చేసి నూనె వేడి చేసుకోవాలండి. అందులోనే ఒక స్పూను నెయ్యి అనేది వేయండి. నెయ్యి వల్ల ఈ ఫ్రైకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇందులోనే మనం ఇప్పుడు చేసే డిఫరెంట్ చికెన్ ఫ్రైని చూద్దాం. దీంట్లో మనం ముందుగానే పండు మిర్చి అనేది నేను ముందుగానే ఉంచుకున్నానండి. పేస్ట్ చేసి ఉప్పు పసుపు వేసి పండు మిర్చి అనేది అది మాత్రం దీనిలో ముందుగా ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి అదే హైలైట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ నెయ్యిలో ఈ పండు మిర్చి వేగినప్పుడు అసలు స్మెల్ అయితే ఇల్లంతా వస్తుందండి. ఇలా పండుమిర్చి అనేది మీ దగ్గర లేకపోతే ఎండుమిర్చిని నానబెట్టుకుని తర్వాత మిక్సీ పట్టి వేసుకోండి. నేనైతే ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో నేనైతే పండుమిర్చి అని ఈ విధంగా ఉప్పు పసుపు వేసి మనం పచ్చడికి పెట్టుకుంటాం కదండి, తాలింపు పెట్టకుండా ఆ విధంగా ఉన్నది నేను దీనిలో యూజ్ చేశాను. ఈ విధంగా మొత్తం వేపుకోవాలండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం ఇంకా ఆయిల్ పడుతుందని నేను మళ్ళీ వేసాను. నెయ్యి అయితే కంపల్సరీ వేసి చేయండి, అప్పుడే ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నూనెతో మొత్తం నెయ్యి కాదండి, కొంచెం ఒక స్పూను ఫ్లేవర్ కోసం. తర్వాత మనం ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు, తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి మంచిగా వేపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు వేపుకుని దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే మనం వేసుకుందామండి. ఎక్కువ ఇది ఫ్రై కాబట్టి ఎక్కువ ఆనియన్ అనేది అవసరం లేదు. ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా తరిగి పెట్టి దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఈ ఫ్రై అయితే నేను ఒకసారి అయితే ట్రై చేశాను. అప్పటి నుండి నేను కొంచెం స్పైసీగా తినేవాళ్ళు, ఎక్కువ ఇష్టపడేవాళ్ళు కారాన్ని ఈ ఫ్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. మళ్ళీ మళ్ళీ ఇంట్లో చేపించుకుంటారు. మా హస్బెండ్కి అయితే ఈ స్టైల్లో చాలా బాగా నచ్చింది. నేను ఆయనకి సపరేట్గా చేసేటప్పుడు నిర్వాణికి కాకుండా ఈ విధంగా నేను ఆయనకైతే చేసి పెడతాను. ఈ విధంగా ఆనియన్ అనేది మొత్తం మగ్గిపోవాలండి. కొంచెం రెడ్ కలర్ అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ అనేది దీంట్లో వేసేసుకోవడమేనండి. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాం కదా దానిలో. ఈ విధంగా మొత్తం చికెన్ అనేది మనం దీనిలో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపి మూత అనేది పెట్టేసుకోవాలి సిమ్లోనే. ఇది మొత్తం సిమ్లోనే కుక్ అవ్వాలండి. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది బాగుంటుంది. కొంతమంది చికెన్ని ఉడకబెట్టి కూడా చేస్తారు. నేనైతే అది కొంచెం గట్టిగా వస్తుందని నేను చేయనండి. ఇది సాఫ్ట్గా ఉంటుంది చికెన్ ఫ్రై అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మనం కలుపుకోవాలండి. దానికి ఉల్లిపాయ, ఆ పండు మిరపకాయ అదంతా పట్టేంత వరకు మనం మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవడమేనండి. చికెన్ ఫ్రై అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మూత అయితే పెట్టుకుని మగ్గ పెట్టుకుందామండి చికెన్ని. మధ్య మధ్యలో ఒకసారి వాటరు అదంతా కలుపుతూ ఉంటూ చూసుకోవాలి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు మనం మగ్గ పెట్టుకోవాలండి చికెన్ని. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ ఉండాలి. ఈ విధంగా మొత్తం ఆ పండు మిర్చి ఇదంతా దీనికి పట్టి అసలు ఆ కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది కదండి. అలా ఇంకొక 5 మినిట్స్ అనేది మనం మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది చికెన్ని. ఈ విధంగా కొంచెం అడుగు పెడితేనే బాగుంటుందండి. నేను ఎప్పుడు కొంచెము ఆయనకి చేస్తాను కాబట్టి ఇనప కడాయిలోనే చేస్తాను. అప్పుడు దానికి టేస్ట్ ఇంకా యాడ్ అవుతుంది. ఆ ఇనప కడాయిలో చేయడం వల్ల అడుగు పడుతూ ఉంటుంది. తిప్పుతూ ఉన్నప్పుడు ఇంకా మంచి ఫ్లేవరు టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువతో చేస్తున్నాను కాబట్టి నేను ఈ ప్యాన్ని యూజ్ చేశాను. మీ దగ్గర వీలైతే ఇనప కడాయిలోనే ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై ఈ స్టైల్ కాకపోయినా ఏ స్టైల్ అయినా చికెన్ ఫ్రై ఇనప కడాయిలో చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్.
ఈ విధంగా మొత్తం మగ్గ పెట్టుకోవడమేనండి. ఈ లాస్ట్లో మనం ఆల్రెడీ గరం మసాలా కూడా వేసాం కాబట్టి కారాన్ని బట్టి మనం ఇంకా కొంచెం స్పైసీ కావాలనుకుంటే గరం మసాలా అనేది యాడ్ చేసుకోవచ్చు. మంచిగా గరం మసాలా అనేది యాడ్ చేసుకుని కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. అంతే, సింపుల్ మెథడ్, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు వదిలిపెట్టరు మీరు. నేను ఫైనల్గా కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేశానండి. కొంచెం నాకు స్పైసీ కొంచెం తగ్గింది అనిపించింది. ఈ విధంగా కొంచెం లాస్ట్లో కరివేపాకు కూడా వేసి మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మాకు కూడా కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేస్తే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, మా వంటలు ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత సపోర్ట్ చేయండి. Thank you.